ఆమె యొక్క చూపుల చేత అనుగ్రహిస్తుంది. ఈశ్వర శక్తి, ఈక్షణ శక్తి. శంకర భగవత్పాదులు అది మాట్లాడుతున్నారు. భ్రమరాంబ ఈక్షణ శక్తిని ప్రతిపాదిస్తున్నారు. అందుకే రాజన్మత్త మరాళ మందగమనాం రాజీవ పత్రేక్షణాం. ఆమె కన్నులు ఎలా ఉంటాయిట? చూపు కంటిని కదా ఆశ్రయించి ఉంటుంది. ఆ కన్ను ఎంత అందంగా ఉంటుందంటే తామర పువ్వు ఎంత అందంగా ఉంటుందో ఆమె కన్ను అంత అందంగా ఉంటుంది. అయితే ఈ మాట అన్న శంకరాచార్యులు వారే సౌందర్యలహరిలో అబ్బెబ్బెబ్బే అమ్మా, అసలు నిజానికి ఏదో కలవ పూలతో నీ కంటిని సంకేతిస్తారు కానీ, తామర పువ్వో కలవ పువ్వో ఆ కలవ పువ్వుతో సంకేతిస్తారు కానీ అందులో లక్ష్మీదేవి కూర్చుంటుంది అని కదా, కమలాసన అని పేరు ఆవిడికి. కానీ నిజానికి నీ కంటితో పోల్చబడేవి ఏ ఉన్నాయో అవి రెండూ కూడా చాలా సిగ్గుపడిపోయాయమ్మా, నీ కళ్ళ సౌందర్యంతో సరిపోవని అన్నారు. ఆయన ఒక చోట ఒక శ్లోకం చేస్తూ కొన్ని అద్భుతమైనటువంటి విషయాలని ప్రతిపాదన చేశారు. అందులో మీనాక్షి అంటూ ఉంటాం కదా అమ్మవారిని, అంటే చేపల యొక్క చూపులు ఎలా ఉంటాయో అవి కనురెప్ప పడదు చేపకి, నీళ్లల్లో తిరుగుతున్నా కూడా కనురెప్ప వేయకుండానే ఉంటుంది, నిద్రపోతున్నా కనురెప్ప వేయకుండానే ఉంటుంది. దానికి ఆ శక్తి ఉంది. అమ్మవారు కనురెప్ప వేయదు, ఆవిడ వేసింది అనుకోండి ప్రళయం, లోకాలు లయమైపోతాయి. ఉన్మేష నివిషోత్పన్న విపన్న భువనావళి. అందుకని మీనాక్షి అంటూ ఉంటారు. చేపల లాంటి చూపులు కలిగినది, వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీ లాభలోచన అని. కాబట్టి ఓసారి చేపలన్నీ అనుకున్నాయిట, అమ్మవారి కన్నులను మనతో పోలుస్తారు కదా, ఓసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం చూసొద్దామని వచ్చేయట. శంకర భగవత్పాదులు అన్నారు సౌందర్యలహరిలో, తవాపర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితాః నిలీయంతే తో ఏ నియశమనిమేషాశఫరికాః యంచ శ్రీర్బద్ధచ్చదపుట కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి అన్నారు. చేపలు వచ్చి అమ్మవారి కళ్ళ దగ్గర నిలబడ్డాయిట. మీనాక్షి మీనాక్షి అంటారు, మాతో పోలుస్తారు కదా అని. మేము కనురెప్ప వెయ్యం, అమ్మవారు కనురెప్ప వెయ్యదు అని. అమ్మవారి కళ్ళన్నాయిట, అసలు ఆవిడ దగ్గర లేనిది మీకు వచ్చే అవకాశం ఉందా? అసలు మీకు కనురెప్ప వెయ్యకుండా ఉండగలిగిన శక్తిని మీ జాతిలో ఆడచాపలు మొదట అమ్మవారి కళ్ళ దగ్గర దొంగిలించి మీరు కనురెప్ప వెయ్యకుండా ఉండగలిగారు. అది ఎంత కొంచెం, మీ ప్రాణాలెంత? మచిలీ జల్కా రాణి జీవన్ ఉస్కా పాణి హాత్ లగావో డర్ జాయేగి బాహర్ నికాలో మర్ జాయేగి. నీళ్లల్లో తిరుగుతుంది చేప, ఏదో చేయి పెట్టారనుకోండి హడిలిపోతుంది, పట్టుకుని తీసి బయట పడేస్తే చచ్చిపోతుంది.
కళ్ళు తెరిచుంటే ఏడు, మూసుంటే ఏడు. కానీ అమ్మవారు అలా కాదుగా, ఆవిడ తన కన్నుల చేత సమస్త లోకాల్ని కాపాడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది. ఆవిడ చూపులలో కోట్ల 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 వంతులో ఒక లేశాన్ని మీరు అపహరించారు, అందువల్ల కనురెప్ప వేయకుండా ఉండగలిగారు. ఏదో పెద్ద మీ పోలిక ఆవిడకొచ్చిందన్నట్టు ఏదో మీనాక్షి అన్నారని చెప్పి మా పోలికలే అమ్మవారి కళ్ళకని వచ్చారా దొంగతనం చేసి పైగాను అని అనేటప్పటికా చేపలు అనుకున్నాయట, అయ్య బాబోయ్ ఇవాళ ఈ కళ్ళకి తెలిసిపోయింది, అమ్మవారి కళ్ళకి మనం చేసిన దొంగతనం, ఆవిడ కళ్ళ దగ్గరే మనం ఇలా రెప్ప వేయకుండా ఉండగలిగిన శక్తిని దొంగిలించామని. ఇప్పుడు ఈ కళ్ళు ఏం చేస్తాయి? ఎవరింట్లో దొంగతనం జరిగితే వాళ్ళు ముందు పక్కింటి వాళ్ళకి చెప్తారు. అమ్మవారి కళ్ళు ఇక్కడ వరకు ఉంటాయి, ఆకర్ణాంత విశాల నేత్రములు. అందుకని ఇవి వెళ్ళి పక్కింట్లో చెవులకి చెప్తాయి, ఈ చెవికి ఈ చెవికి చెప్తాయి. ఈ చెవులు ఏం చేస్తాయి? ఇవి కావ్యాలాప వినోదిని. అమ్మవారు ఎప్పుడు కావ్యాలు పాటలు వింటూ ఉంటుంది. ఆమె చుట్టూ గంధర్వగానం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ గంధర్వ స్త్రీలు కవులు వీళ్ళందరూ కూర్చుంటారు. ఈ చెవులు ఏం చేస్తాయి మీకు సంగతి తెలుసా? అమ్మవారి దగ్గర కనురెప్ప వెయ్యకుండా ఉండగలిగిన శక్తిని చేపలు దొంగిలించాయని చెప్తాయి. కవులు ఏం చేస్తారు? అబ్బా మంచి విషయం దొరికింది రోజుని కావ్యాలు రాస్తారు. అది నాబోటిగాడు ఏం చేస్తాడు? ప్రవచనం చేస్తాడు. టీవీ ఛానల్స్ ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. మన దొంగతనం లోకం అంతా తెలిసిపోయింది, ఇక భూమి మీద ఉండడం మానేద్దామని చెప్పి అవి నీళ్లలోకి పోయి తిరుగుతున్నాయి. అమ్మా అసలు రహస్యం చేపలు నీళ్లల్లో ఎందుకున్నాయంటే నీ కళ్ళ దగ్గర చేసిన దొంగతనం బయటకు వచ్చిందంట. కలవ పూలు ఎందుకు వెళ్ళిపోయి అంటే కలవ పువ్వుతో అమ్మవారి కన్నులను పోలుస్తారు. అవి వచ్చేటో రోజున ఏదో అవి రాత్రి వికసిస్తాయి, పగలైతే ముడుచుకుంటాయి. పద్మం అయితే పగలు వికసిస్తుంది, రాత్రి అయితే ముడుచుకుంటుంది. ఏదో రాత్రిళ్ళు వికసిస్తాం, పగలైతే ముడుచుకుపోతాం. మాకు అమ్మవారి కళ్ళకి పోలిక. ఆ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, ఆ కళ్ళతో ఆవిడ ఏ శక్తి అయినా ఇచ్చేస్తుంది. అందుకే మెళ్ళో వేసుకున్న దండ వేరు, భగవంతుడి పాదముల మీద వేసిన పువ్వు నాకు మనవడవుతుంది. భగవతి పాదముల మీద వేసిన పువ్వు నా మనవరాలవుతుంది. భగవతి పాదముల మీద వేసిన పువ్వు నాకు మోక్షం అవుతుంది. భగవతి పాదముల మీద వేసిన పువ్వు నా వారందరికీ రక్షణ కల్పిస్తుంది. పువ్వు ఎక్కడ పెట్టినా పువ్వుగా ఉంటుంది, కానీ అమ్మవారి పాదముల మీద పెట్టి భక్తితో పెట్టిన పువ్వు నాకు మనవడవుతుంది. ఆ పువ్వే మనవడిగా వస్తుంది, ఆవిడ అనుగ్రహం అవుతుంది. ఆ పువ్వే నా ఆయుర్దాయం అవుతుంది, ఆ పువ్వే నా ఐశ్వర్యం అవుతుంది, ఆ పువ్వే నాకు చివరికి మోక్షం అవుతుంది. ఆవిడ పాదములకు తగిన పువ్వుకి విలువ వేరు.
ఏదో ఆవిడ కళ్ళని మాతో పోల్చారని తగుదునమ్మా అని మేము వచ్చేమిటి అని సిగ్గుపడిపోయి అప్పటి నుంచి అవన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయి చెరువులోకి. అందరూ వచ్చి అడుగుతారు కదా, మీరు వెళ్ళారు కదా అమ్మవారి కళ్ళతో మిమ్మల్ని పోల్చారని, ఏమంది అమ్మవారు, ఎలా ఉన్నాయి అంటారు కదా. ఏమని చెప్పుకుంటాయి? అసలు ఆవిడ కళ్ళకి మాకు పోలికేమిటి, ఏదో అన్నారు కదా అని బయలుదేరాం అని చెప్పి సిగ్గుపడిపోయి అందరూ వచ్చి అడుగుతారేమోనని పగల అయ్యేటప్పటికిట సూర్యోదయం అయ్యేటప్పటికి ముడుచుకుపోయి ఇంటికి తాళాలు వేసుకెళ్ళిపోతున్నాయి. చీకటి పడిపోయిన తర్వాత చంద్రుడు వస్తాడు కదా, అప్పుడు అందరూ ఎవరు మానాన్ని వాళ్ళు పడుకుంటారు, ఇంకా వచ్చి అడిగేవాడు ఉండడు కదా అని అప్పుడు వచ్చి తలుపులు తెరుచుకుని లోపలికి ఎడుతున్నాయి. అందుకని అమ్మ కలవ పువ్వు రాత్రి వికసిస్తుంది, పొద్దున్నే ముడుచుకుంటుంది. ఇంతకీ రాజీవ పత్రేక్షణాం, ఆ కన్నులు విశాలమైనటువంటి కన్నులు, ఆ దృష్టి అంత పవిత్రమైనటువంటి దృష్టి. అందుకే మనకి ఇప్పటికీ బదరీ క్షేత్రంలో బదరీ విశాల్ అంటుంటారు, జై జై బదరీ విశాల్ అంటారు. బదరీ క్షేత్రానికి అంత గొప్పతనం రావడానికి కారణం ఏమిటంటే అమ్మవారి యొక్క దృష్టిలోని వైశాల్య శక్తి కేంద్రీకృతమైంది అక్కడ. నేను చెప్పట్లేదు, శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతిక అవంతీ సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే అన్నారు. విశాల అమ్మవారి కన్నులకున్నటువంటి వైశాల్యమున్నదే ఆమె లోకాన్నంతటినీ చూస్తుంటుంది. మొన్న మనవి చేశా కదా, దృశాద్రఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా, ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ దూరం చూసుకుంటూ ఉంటుంది తన బిడ్డలందరినీ. అంత విశాలమైన దృష్టి. ఆ దృష్టి శక్తి, ఈక్షణ శక్తి కేంద్రీకృతమైన చోట బదరీ విశాల్, బదరి అన్న క్షేత్రం వచ్చింది. ఆమె దృష్టిపాతము చేత క్షేత్రములు వచ్చాయి. అవి వరుసగా ఎలా వచ్చాయో చెప్తూ ఆ క్షేత్రాలు విశాలా కళ్యాణి స్ఫుటరుచిర యోధ్యా కువలయై కృపాధారా ధారా కిమపి మధురా భోగవతిక. సరే, ఇప్పుడు ఆ శ్లోకం అంతా ఎక్కడ చెప్పగలను నేను? అలా క్షేత్రములు ఎలా వచ్చాయో శంకర భగవత్పాదులు ప్రతిపాదన చేశారు. విశాలమైన నేత్రములు కలిగిన తల్లి. అయితే మనమైతే ఏం చేస్తాం? చూస్తాం. ఎంతవరకు చూస్తాం? కొంతవరకు చూసింది స్పష్టంగా కనపడుతుంది. బాగా దూరంగా ఉన్నదాన్ని చూశాననుకోండి స్పష్టత ఉండదు. బాగా దూరంగా ఉన్నది తెలియదు కూడా. చాలా దూరంలో ఉన్నది అది ఏమిటి అన్నది స్పష్టంగా తెలియదు. అందుకే జ్యోతిషము భగవంతుని యొక్క నేత్రస్థానము అంటారు. కన్నులతో చూస్తాం. విరాట్ పురుషుడికి జ్యోతిష శాస్త్రం నేత్రస్థానంలో ఉంటుంది. అందుకే ఎప్పుడో జరగబోయే విషయాన్ని లెక్క కట్టి పట్టుకుంటుంది ఆ శాస్త్రం, చూడగలుగుతుంది. అమ్మవారి దృష్టికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా?
ఎవరినైనా ఆవిడ చూసిందనుకోండి, వాడు కామకోటి అనుగ్రహాన్ని పొందుతాడు. అంటే చరమ ప్రయోజనం ఏది ఉంటుందో, ఏది కోట్ల జన్మల సాధన వలన కలుగుతుందో అది ఆమె యొక్క చూపు పడిన కారణం చేత వచ్చేస్తుంది. ఇప్పుడు ఎవరో మనల్ని చూశారనుకోండి, కలిగితే భయం కలగాలి, లేకపోతే ప్రేమ కలగాలి. బా ఎంత ప్రేమగా చూస్తున్నారో అని అనిపించాలి. మనం చూసామనుకోండి, ప్రేమతోనన్నా చూడాలి, కామంతోనన్నా చూడాలి, రెండు ఇంచుమించుగా ఒకటే. అంటే నా ఉద్దేశం అన్ని వేళలా ఆ తుచ్చమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన కాదు. కామము అంటే కోరిక, మళ్ళీ మళ్ళీ చూడడం అనేటటువంటిది ఎందుకు చూడాలి అంటే కేవలం ఏదో బాహ్య అందం అని కాదు. అబ్బా నేను ప్రతిరోజు ధ్యానంలో ఏ కామాక్షి పరదేవతని చూస్తూ ఉంటానో ఆ కామాక్షి పరదేవతలా ఉంది ఆవిడ అని మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. అందుకని అన్ని వేళలా అది దోషభూయిష్టమని ప్రతిపాదించడానికి వీల్లేదు. నేను పవిత్రమైనటువంటి దృష్టికోణంతో ప్రతిపాదన చేస్తున్నాను. లేదా కోపంతో చూడొచ్చు. మనం చూడడం వల్ల అవతల వారికి బహుధా ప్రయోజనము సిద్ధిస్తుందని చెప్పడం చాలా కష్టం. కానీ అమ్మవారు ఒకసారి చూసిందనుకోండి, ఇక వాడు పొందేటటువంటి శక్తిని చెప్పడం ఎవరికీ సాధ్యం.